అందరికీ శుభోదయం. Welcome back to our channel. ఈరోజు చూసుకున్నట్టయితే మనకు 2-3 ఎకరాల వరకు అయితే పడడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ నెల 15 లోపు ప్రభుత్వం నుంచి అయితే మనకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. వీడియోని అయితే పూర్తి వరకు చూసినట్లయితేనే మీ యొక్క రైతు భరోసాకు సంబంధించి మీకు డబ్బులు అనేవి ఏ ఏ జిల్లాలో ఎంత శాతం పడ్డాయి అనే వివరాలు కూడా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి, అకౌంట్లోకి రైతు భరోసా డబ్బులు పడ్డాయా? రైతు భరోసా నిధులు జమను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ప్రారంభించింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో రైతుల అకౌంట్లో నుంచి అయితే మళ్ళీ ఇవాల్టి నుండి జమ చేస్తున్నట్లు సమాచారం రావడం అయితే జరిగిందన్నమాట. మనకు మొన్న చూసుకున్నట్టయితే గురువారం నాడు 17 లక్షల మంది రైతుల ఖాతాలో ఇవాళనైతే నిధులు మళ్ళీ జమ అవుతాయని అయితే పేర్కొందన్నమాట. 2-3 ఎకరాల వరకు అయితే ఈ రోజు నుంచి అయితే మళ్ళీ ఖాతాలో తిరిగి ప్రారంభిస్తున్నారు. ఇక్కడ మీకు తిరిగి అయితే ఇక్కడ న్యూస్ అయితే చూసుకోవచ్చు అన్నమాట. మరో 21 లక్షల ఖాతాలో వీరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మనకు ఏదైతే రైతు భరోసా కింద ఎకరాకు 6,000 రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే ఈ 2, 3, 4, 5 ఎకరాల వరకు అయితే ఎప్పుడు పడతాయని చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. రైతులు అయితే ఇప్పటికే చాలా అంటే నన్ను కూడా చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది, ప్రశ్నించడం అయితే జరిగిందన్నమాట. అన్న మాకు ఒక ఎకరం ఉంది, ఎకరం 10 గుంటలు ఉంది, మాకు ఇంకా రైతు భరోసాకు సంబంధించి పెట్టుబడి సాయం అని అందలేదు. ఎందుకు అందలేదు? ప్రభుత్వం ఒకవేళ నిధులు విడుదల చేసినట్లయితే మాకు ఇప్పటి వరకు కూడా కనీసం పెట్టుబడి సాయం అని అందలేదు అని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట రైతన్నలు. ఇక మనకు అతి త్వరలోనే ఈ నెల 15 లోపు 3 నుంచి 4, 5 ఎకరాల వరకు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. తప్పకుండానైతే మీరు ఏ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండానైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసినట్టయితేనే మీ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి మరి రోజు ఎన్ని ఎకరాల విడుదల చేస్తుంది, ఎన్ని జిల్లాలు, ఎన్ని లక్షల, ఎన్ని వేల మంది ఖాతాలో పడుతున్నాయి అనే వివరాలు అయితే మీరైతే చాలా స్పష్టంగా కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ మనకు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. రైతు భరోసాపై అయితే సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే ఆదేశించి మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నారన్నమాట. ఈరోజు 2, 3 నుంచి 4, 5 ఎకరాల వరకు అయితే ఈ నెల 15 లోపు అయితే పూర్తిగానైతే కంప్లీట్ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగిందన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, మేము కూడా అంటే పొలం సాగు చేస్తూ ఉంటాం, మేము కూడా ఒక రైతు సోదరులమే అన్నమాట. తప్పకుండానైతే ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా షేర్ చేయండి. అలాగే ఇక్కడ కిందనైతే లైక్ బటన్ అయితే కనబడుతుంది, ప్రతి ఒక్కరు లైక్ చేసినట్టయితేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తోటి రైతులకు కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఎవరికైతే ఇంతవరకు పెట్టుబడి సాయం ఉన్నారో చాలామంది అయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఎకరంన్నర ఉన్న వారికి అయితే కంప్లీట్ అయితే చేసినట్టయితే తెలుస్తుంది పూర్తి స్థాయిలో. అయితే ఇక్కడ మాకు సంబంధించి అయితే మాకు పెద్దపల్లి జిల్లా అన్నమాట. మాకు ఇప్పటికి కూడా పెట్టుబడి సాయం అనేది ఇప్పటికి కూడా అందలేదు. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తప్పకుండా అయితే మీ యొక్క రైతులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అయితే రిపోర్ట్ కొట్టే ప్రయత్నంలో అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. మీ అందరూ ఆదరించినట్లయితేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్క రైతు కూడా చేరుకుంటుందన్నమాట. సో ఇది అన్నమాట. Thank you guys, thanks for watching. జై రైతన్న.